నమస్కారం, ఎస్ ఛానల్ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఆంధ్ర నుండి అక్రమంగా ఇసుకను రవాణా చేస్తున్న ఐదు టిప్పర్లను తల్లాడ ఎస్ఐ వెంకటకృష్ణ ఆధ్వర్యంలో తనిఖీలు చేసి సీజ్ చేశారు. బుధవారం తెల్లవారుజామున తల్లాడ మండలంలోని కేశవాపురం గ్రీన్ ఫీల్డ్ హైవే వద్ద తనిఖీ చేస్తూ ఉండగా ఆంధ్ర నుండి ఐదు టిప్పర్లు ఇసుక లారీలు వస్తున్నాయి. పరిశీలించిన ఎస్ఐ వెంకటకృష్ణ వాటిని తనిఖీ చేయగా ఆంధ్ర నుండి అక్రమంగా తరలిస్తున్నాయని వాటిని సీజ్ చేశారు. దొండపాటి పూర్ణయ్య అనే వ్యక్తి వీటిని సరఫరా చేస్తున్నట్లు తెలిపారు. ఇసుక విలువ రెండు పాయింట్ యాభై లక్షలు ఉంటుందని కేసు నమోదు చేసి టిప్పర్లను కోర్టుకి తరలించినట్లు ఎస్ఐ తెలిపారు. అనంతరం ఎస్ఐ మాట్లాడుతూ జిల్లా పోలీస్ కమిషనర్ ఆదేశాల మేరకు ఆంధ్ర నుండి తెలంగాణకు అక్రమంగా ఇసుకను రవాణా చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. భద్రాద్రి జిల్లా జూలూరుపాడు మండలం గుండెపూడి బీట్ పరిధిలో అడవి ప్లాంటేషన్లోని చెట్లను ఇటీవల ముగ్గురు వ్యక్తులు నరికి గ్రామ సమీపంలో దాచి ఉండగా విషయం తెలుసుకున్న ఫారెస్ట్ అధికారులు కలపను స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేశారు. జరిగిన దానిలో ఫారెస్ట్ ఉద్యోగుల ప్రమేయం సైతం ఉందనే చర్చ జరుగుతూ ఉండటంతో ఇదే విషయంపై ఎఫ్డీఓ కోటేశ్వరరావు ప్లాంటేషన్ దగ్గర చెట్లు నరికిన ప్రాంతాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ప్లాంటేషన్లో చెట్లు నరికిన వారిపై తగు చర్యలు తీసుకుంటామని అన్నారు. కేవలం జరిమానా వేసి వదిలే ప్రసక్తే లేదని అన్నారు. మరొకరు ఇలాంటి ఘటనలకి పాల్పడకుండా కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పారు. దాదాపు చెట్లు నరికిన అన్ని ప్రాంతాలు పరిశీలించానని, దీనిలో సిబ్బంది ఎవరైనా ప్రమేయం ఉందా అనే కోణంలో కూడా దర్యాప్తు చేస్తామని అన్నారు.
ఈసం వెంకటేశ్వర్లు అనే అతను ఒక ఇద్దరిని ఎవరినైనా ఎంగేజ్ చేసుకొని తీసుకొచ్చి ఇక్కడ ఫెల్లింగ్ చేసి వాడు తీసుకుపోయి మన పామాయిల్ తోటలో పెట్టుకున్నాడు. ఎందుకు కట్ చేసిండని అంటే ఎంక్వైరీ చేస్తే తర్వాత వాడు ఇందిరమ్మ ఇల్లు కోసం ఏదో ఇల్లు కొత్తగా వచ్చింది, దాని సెంటరింగ్ సాబ్ లెవెల్లో వచ్చింది, సెంటరింగ్ కర్రల కోసం అని చెప్పి ఈ పోల్స్ కొట్టాడు. వాడు కొట్టిన సైజెస్ అన్నీ కూడా సేమ్ మన సెంటరింగ్ పోల్ సైజులే ఉన్నాయి, పెద్ద పెద్దవన్నీ ఏం కొట్టలే. ఆ సెంటరింగ్ పోల్ సైజు ఉన్నవన్నీ కొట్టుకుపోయి సుమారుగా ఒక ఎనభై నాలుగు ఎనభై నాలుగునా ఎనభై ఐదు ఎనభై ఐదు సెంటరింగ్ పోల్స్ కొట్టుకొని తీసుకుపోయి అక్కడ పెట్టుకున్నాడు. తర్వాత మనకి వేరే సోర్సెస్ ద్వారా ఇన్ఫర్మేషన్ రావడం వల్ల సో పోయి వెళ్ళి చూసి అక్కడ ఉన్న వాటిని తీసుకొచ్చి సీజ్ చేసి మన ఫారెస్ట్ ఆఫీస్లో పెట్టడం జరిగింది. ఆయన పైన కేసు కూడా నమోదు చేయడం జరిగింది. సో ఇప్పుడు నెక్స్ట్ దీంట్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు మిగతా వాళ్ళు ఎవరున్నారు, ఎందుకనంటే ఒక్కసారి మనం ఇట్లాంటివి సరేలే అని చెప్పేసి అని ఏదో పెనాల్టీ వేసి విడిచిపెట్టేస్తే So we have many plantations, చాలా ప్లాంటేషన్స్ మనకు ఉన్నాయి. సో గట్టిగా కానీ యాక్షన్ తీసుకోకపోతే రిపీట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇంకోటికి ఎవరికైనా సెంటరింగ్ పోల్స్ కావాలంటే మళ్ళీ ఇదే పని చేస్తాడు, ఏముంది మళ్ళీ పెనాల్టీ కట్టుకొని తీసుకపోతే అయిపోతుంది కదా అని చెప్పేసి అని వాడు అదే ఆలోచిస్తాడు. సో వాడి మీద గట్టిగానే యాక్షన్ తీసుకుంటాం. ఫస్ట్ దీనికి ఇందులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు ఎవరున్నారు అంటే దీనికి యూజ్ చేసిన ట్రాక్టర్ కానీ లేకపోతే ఇంకా ఏదైనా వెహికల్ కానీ ఏముంది. So first we will enquiry about దాన్ని పట్టుకొని సీజ్ చేసి తీసుకొచ్చి లోపల పెడతాం. సో ఇందులో వాస్తవంగా మా స్టాఫ్ నెగ్లిజెన్సీ ఉండి వాళ్ళతో హస్తం ఉందన్నా కానీ definitely we will take action. Otherwise so we will do enquiry. So ఎవరున్నారు, ఏం చేస్తున్నారు, ఏంది, ఎవరి ఇదేముంది, పాత్ర ఏముంది అనేది we will definitely enquiry. We will initiate departmental action. So will take action. దీనికి కారకులైన వాళ్ళు మాత్రం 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 ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితుల్లో విడిచిపెట్టేది లేదు. సో వాళ్ళ మీద గట్టిగానే.
ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం ముత్తగూడెం చెక్పోస్టులో సేవలను నిలిపివేసి చెక్పోస్టులు నేలమట్టం చేసిన ఆర్టీఏ అధికారులు. రాష్ట్ర ప్రభుత్వ రవాణా శాఖ అంతరాష్ట్ర చెక్పోస్టులను మూసివేయాలన్న ఉత్తర్వులతో రాష్ట్రమంతటా చెక్పోస్టుల్ని మూసివేస్తున్నారు. దానిలో భాగంగానే ఖమ్మం జీటీఓ వెంకటరమణ ఆధ్వర్యంలో ముత్తగూడెం చెక్పోస్టు వద్దకు చేరుకున్న సిబ్బంది సేవలను నిలిపివేయించి చెక్పోస్టును నేలమట్టం చేయించారు. అంతరాష్ట్ర చెక్పోస్టులను కొంతకాలం క్రితమే మూసివేసిందని, అయితే వాహనదారులకు అవగాహన కల్పించేందుకు టెంపరీగా నెల రోజుల నుంచి చెక్పోస్టులు నడిపామని, ఇక ఏ సేవలు ఉండవని, టెంపరరీ పర్మనెంట్ తీసుకోవాలన్నా వాలంటరీ ట్యాక్స్ కట్టాలన్నా ఆన్లైన్లో కట్టి సేవలు పొందవచ్చని పేర్కొన్నారు.
గత నెలలోనే మన రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి అన్ని ఆర్టీఏ సంబంధిత చెక్ పోస్టులను రద్దు చేయవలసిందిగా జీవో ఇచ్చారు. అయితే అప్పటి నుండి ఈ రోజు వరకు కూడా ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే వాహనదారులకు అవగాహన కల్పించడం కోసం మాత్రమే, అంటే ఇప్పటి వరకు మేము ఆర్టీఏ చెక్ పోస్టులలో అందించినటువంటి సేవలన్నీ కూడా ఇక ముందు మీకు సిఎఫ్ఎస్టి ఆన్లైన్లోనే అన్నీ కూడా లభ్యమవుతాయనే అవగాహన కల్పించడం కోసం మాత్రమే గత నెల నుంచి ఈ రోజు వరకు కూడా మేము ఇక్కడ ఈ చెక్ పోస్ట్ని తాత్కాలికంగా ఉంచి అవగాహన కల్పించడం జరిగింది. ఈరోజు గౌరవ రవాణా శాఖ మంత్రివర్యులు మరియు మా ట్రాన్స్పోర్ట్ కమిషనర్ సారు ఆదేశాల ఆదేశాల అంటే ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఇక్కడ ఖమ్మం జిల్లా ముత్తుగూడ ముత్తగూడెం దగ్గర ఉన్నటువంటి ఆర్టీఏ చెక్ పోస్ట్ను కంప్లీట్గా తీసేయడం జరిగినది. ఇక ముందు నుంచి అంటే ఈ రోజు నుంచి ఇప్పటి నుంచే ఈ ముత్తుగూడెంలో ఉన్నటువంటి ఖమ్మం జిల్లా ముత్తుగూడెంలో ఉన్నటువంటి ఆర్టీఏ చెక్ పోస్టు పనిచేయటం ఆగిపోయింది. అంటే ఇప్పటి వరకు ఇక్కడ జరిగినటువంటి ఏ సేవలు కూడా ఇక్కడ అందుబాటులో ఉండవు. సో దయచేసి అందరూ వాహనదారులు గమనించగలరు. ఇక ముందు ఇప్పటి నుంచే ఇక్కడ వాహనాలు ఆపవద్దని మేము తెలియపరుస్తున్నాము. ఇప్పటి వరకు ఏదైతే సేవలు ఇక్కడ మీరు వినియోగించుకున్నారో వాహనదారులు, ఈ సేవలన్నీ కూడా మా రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మీకు ఆన్లైన్లోనే అందుబాటులో ఉంచింది. సో మీరు టీపీ అంటే టెంపరీ పర్మిట్ తీసుకోదలుచుకున్నా లేదా వాలంటీర్ ట్యాక్స్ పే చేసి తెలంగాణ రాష్ట్రంలోకి రావాలనుకున్నప్పుడు మీరు ఆన్లైన్లోనే ఈ టీపీలు మరియు వాలంటీర్ ట్యాక్స్లు పే చేసి తెలంగాణ రాష్ట్రంలోకి ఎంటర్ కావాల్సిందిగా కోరటం జరిగింది. సో ఇప్పటి నుంచే మన ముత్తుగూడెంలో ఉన్నటువంటి చెక్ పోస్టు లో ఈ ఆర్టీఏ కార్యకలాపాలన్నీ కూడా బంద్ చేయడం జరిగింది. కాబట్టి
ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం టేకులపల్లిలోని కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయం అనుబంధ హాస్టల్లో ఇంటర్ విద్యార్థినులు ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ఆందోళన చేశారు. రెండు వేల ఇరవై రెండు దాకా మోడల్ స్కూల్ వారు హాస్టల్ని నిర్వహించిన తర్వాత కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయానికి అప్పగించడంతో అప్పటి నుండి హాస్టల్ని కేజీబీవీ నిర్వహిస్తోంది. విధులు నిర్వర్తించే ఎస్ఓ వారానికి రెండు రోజులు రావాల్సి ఉంది. కానీ ఆమె రాకుండా వార్డెన్తో మెయింటెన్స్ చేస్తూ ఉండటం గమనార్హం. అయితే మెనూ ప్రకారం ఆహారాన్ని అందించకుండా పురుగుల అన్నాన్ని అందిస్తున్నారని, నీరు రావట్లేదని, పై అంతస్తులు పెచ్చులు ఊడుతూ ఉండటంతో ప్రమాదానికి గురవుతామేనని ఎస్ఎఫ్ఐ గర్ల్స్ కన్వీనర్ తెలియజేశారు. దీంతో హాస్టల్కి చేరుకున్న సునీత, జిల్లా వైస్ ప్రెసిడెంట్ సాయిలు వార్డెన్ ని నిలదీశారు. పురుగుల అన్నం పెడుతున్నారని, మెనూ ప్రకారం ఆహారాన్ని అందించట్లేదని, పెచ్చులుగా ఊడిపడుతూ ఉండటంతో ఎప్పుడు ఏం జరుగుతుందోనని భయాందోళనకి గురవుతున్నామని విద్యార్థులు తెలిపారు.
చదువుతాను. ఫుడ్లో బాగా పురుగులు వస్తున్నాయి. మళ్ళీ వాష్రూమ్స్ బాగాలేవండి. ఇంకా పైన రూమ్స్లో అవి చెక్కులు చెక్కులు పడుతున్నాయి.
ఓకే.
వాటర్ ప్రాబ్లం ఉంది.
I'm studying first year B I P C at T G M S Tekulapalli. మా హాస్టల్లో వచ్చేసి వాటర్ ప్రాబ్లమ్ చాలా ఉంది. మొన్నైతే సండే నుండి ట్యూస్డే ఈవినింగ్ వరకు కంటిన్యూస్గా వాటర్ మోస్తూనే ఉన్నాం. మ్యామ్ ఒకసారి బాగు చేయించారు, కానీ అది మళ్ళీ రిపేర్ వస్తుంది. పైన సెకండ్ ఫ్లోర్లో ఉన్న స్టూడెంట్స్కి పైన ఉన్న పెంచులు ఊడి పడిపోతున్నాయి. అది ఏ టైంలో రూమ్లో పడిద్దో తెలియదు, ఎప్పుడు ఏ ప్రాబ్లమ్స్ జరుగుతున్నాయో తెలియట్లేదు. అదొకటి. మాకు మెన్యూ ప్రకారం ఫుడ్ రావట్లేదు. మీ మేడం కన్సర్న్ అయితే మాకు పైనుంచి మెన్యూ రావట్లేదని చెప్పారు. దయచేసి మాకు మెన్యూ వచ్చేలా చూడండి ma'am.
I'm studying in first year B I P C. మొన్న టూ డేస్ పురుగులు వచ్చాయి అన్నంలో. బాత్రూమ్స్ సార్ చెప్ప.
మహబూబాబాద్ జిల్లా సిరోలు మండలం కాంపల్లికి చెందిన గ్రామీణ వైద్యుడు మేకల శంకర్రావు కుమార్తె లిఖిత వైద్య కళాశాల సీటు సాధించింది. దీంతో ఖమ్మం జిల్లా సంఘం కార్యాలయంలో గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘం ఉమ్మడి ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో తండ్రి కూతుర్ని పిట్టల నాగేశ్వరరావు సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి ఖమ్మం జిల్లా ఎగ్జిక్యూటివ్ గోల్కొండ వీరన్న, జిల్లా ఉపాధ్యక్షులు సుదర్శన్, కొరవి మండల అధ్యక్షులు సురేందర్, రూరల్ మండల సెక్రటరీ రెడ్డిపల్లి వెంకటేశ్వర్లు, ఉపేందర్, తిరుపతయ్య, మల్లేషు, యాకూబ్, నల్లెల్ల శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
Nageswararao, గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు. అలాగే ఈరోజు గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘం ఖమ్మం ఉమ్మడి జిల్లా మరియు మహబూబాబాద్ జిల్లా మూడు జిల్లాల ఆధ్వర్యంలో లిఖిత యాదవ్కి సన్మానం చేయటం జరిగింది. ఈ పాప తండ్రి ఆర్ఎంపీ డాక్టర్ గారు, మహబూబాబాద్ జిల్లా కాంపెల్లి మండలం, సీరోలు మండలం, కాంపెల్లి ఆర్ఎంపీ డాక్టర్ అయినటువంటి శంకర్ గారి కూతురు. ఈ అమ్మాయికి ఎంబీబీఎస్ సీటు సాధించి మహబూబాబాద్ కాలేజీలో సీటు వచ్చిన సందర్భంగా ఈ సన్మానం చేయడం జరుగుతుంది. మిత్రులారా, ఈ సంవత్సరం ఆర్ఎంపీ డాక్టర్ల పిల్లలకే మన మూడు జిల్లాలలో దరిదాపు నలభై మందికి ఎంబీబీఎస్లో సీట్లు సాధించడం జరిగింది. వారందరి తల్లిదండ్రులకు, పిల్లలకు అందరికీ శుభాకాంక్షలు. అలాగే వైద్య వృత్తిలో ఉన్నటువంటి ఈనాటి ఆర్ఎంపీ డాక్టర్ల పిల్లలందరూ రేపు క్వాలిఫైడ్ డాక్టర్లు కావాలని, అట్లనే సంవత్సరానికి ఒక యాభై మంది, ఈ రెండు మూడు జిల్లాలలోనే నలభై ఐదు మంది ఈ సంవత్సరానికి సీట్లు వచ్చినాయి. అట్లనే నెక్స్ట్ కూడా ఇంకా ఇయర్ ఇయర్ పెరగాలి సీట్లు. ఆర్ఎంపీ డాక్టర్ల పిల్లలందరూ క్వాలిఫైడ్ డాక్టర్లు కావాలి అని చెప్పి కోరుకుంటూ, ఎవరికి సీట్ వచ్చినా ఆర్ఎంపీ డాక్టర్ల పిల్లలకి ఖచ్చితంగా గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘం అండగా ఉంటుంది అన్ని విషయాలలో అని చెప్తూ, ఈ మూడు కాంపెల్లి మండలం, సీరోలు మండలం, ఖమ్మం కురి మండలం, సీరోలు మండలం, అలాగే ఖమ్మం జిల్లా కార్యవర్గం ఆధ్వర్యంలో ఈ పాపని.
మా భూములు మాకే కావాలని, జీవనోపాధితో పాటు పిల్లల చదువుకి ఉపయోగపడుతున్న భూములను దేవుని ఆలయం పేరుతో బలవంతంగా లాక్కోవటం సరైంది కాదని ఖమ్మం అర్బన్ దంసలాపురం రెవెన్యూ పదిహేనవ డివిజన్ అల్లిపురానికి చెందిన దళిత రైతులు తమ ఆవేదన వ్యక్తం చేశారు. ఖమ్మం press క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో బాధితులు తమ ఆవేదనను వ్యక్తం చేశారు. ఖమ్మం అర్బన్ దంసలాపురం రెవెన్యూ అల్లిపురం పదిహేనవ డివిజన్లోని సర్వే నంబర్ నాలుగు వందల ఎనిమిదిలో పదిహేను ఎకరాల భూమిని వారసత్వంగా పన్నెండు మంది దళిత రైతులు సాగు చేసుకుంటున్నామని అన్నారు. పేద అణగారిన దళిత వర్గాల అభివృద్ధి కోసం ప్రభుత్వం గత అరవై సంవత్సరాల క్రితం భూమి లేని నిరుపేదలకు భూములను కేటాయించిందని, వారసత్వంగా వస్తున్న ఆ భూములకు పట్టా పాస్ పుస్తకాలు కూడా ప్రభుత్వం కేటాయించిందని తెలిపారు. ఆ భూమి తప్ప మాకు వేరే భూమి లేదని అన్నారు. వారసత్వంగా ఆ భూములను సాగు చేసుకుంటూ జీవనోపాధితో పాటు పిల్లల్ని చదివించుకుంటున్నామని అన్నారు. తిరుమల తిరుపతి దేవాలయం పేరుతో సాగు చేసుకుంటున్న మా భూములను స్థానిక ప్రజా ప్రతినిధులు లాక్కోవడానికి ప్రయత్నిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
ప్రజాప్రతినిధులు, అధికారులు తమ వైఖరిని మార్చుకొని దళితుల అభివృద్ధికి పాటుపడాలని పేర్కొన్నారు. సాగు చేసుకుంటున్న మా భూములను బలవంతంగా లాక్కుంటే మాకు చావే శరణ్యమని ఆవేదన వ్యక్తం చేశారు.
పండించుకొని మీరు బతకమని, అమ్మడానికి హక్కు లేదు, కొనడానికి హక్కు రూల్స్ లేదని పెట్టిన సిద్ధాంతం ప్రకారమే ఆ ప్రకారమే మేము నడుస్తున్నాం. మాకు ఇచ్చిన పట్టాలు ఉన్నాయి. ఫస్ట్గా ఇచ్చింది రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన పట్టా, రెండోసారి ఇచ్చింది మన ktr గారు, మన ముఖ్యమంత్రి kcr గారు ఇచ్చిన పట్టా. మేమైతే ఎవరికి అమ్మలేదు, దున్ని దున్ని పండించుకొని అనుభవిస్తున్నాం. మేము తింటున్నాం, మా పిల్లలు బతికించుకుంటున్నాం, మా తర్వాత పిల్లలకు కూడా మాకు ఉపయోగించాలని మేము కోరుకుంటున్నాం.
అల్లీపురం గ్రామం, దౌసలాపురం రెవెన్యూ నాలుగు వందల ఎనిమిది సర్వే నెంబర్లో సాగు భూమి చేసుకుంటున్నాం మేము. అయితే ఇక్కడ మీకు చెప్పాల్సిన విషయం ఏంటంటే, టీటీడీ దేవస్థానం కట్టడం కోసం గవర్నమెంట్ ఒక అప్రూవల్ పాస్ చేసింది. దానికి దళితుల భూమి అయినా మా భూమే కావాలని చెప్పేసి ఇక్కడ లోకల్లో ఉన్న నాయకులు తీవ్రమైన ఒత్తిడి చేస్తున్నారు. ఈ నాలుగు వందల ఎనిమిది సర్వే నెంబర్లో టోటల్గా గవర్నమెంట్ రెవెన్యూ అసైన్మెంట్ ల్యాండ్ తొంభై నాలుగు ఎకరాలు ఉంది. తొంభై నాలుగు ఎకరాలలో సాగులో సాగు కింద అయితేంది, రోడ్డు కింద అయితేంది, ఇలా బోర్డు కింద ఒక యాభై ఎకరాలు పోయిందని చెప్తున్నారు. మిగిలిన భూమి ఎక్కడుంది? ఆ భూమి తీసి టీటీడీ దేవస్థానం అక్కడ కట్టుకోవాలి. అంతేగాని ఎలాంటి భూమి లేకుండా కేవలం గవర్నమెంట్ సాగుకు ఇచ్చిన పేద రైతుల భూమి ఇప్పుడు దాంట్లో కట్టాల్సిన అవసరం ఏముంది?
కాశీలు కూడా కడుతుంది.
ఎప్పుడో మా తాతల నుంచి, మా అమ్మగారు, మా తండ్రుల నుంచి ఇప్పుడు మాకు వచ్చింది వారసత్వంగా. దగ్గర దగ్గర యాభై సంవత్సరాలు అవుతుంది.
పైన అయింది ఎక్కువ.
యాభై సంవత్సరాలు దాటినా కూడా ఇంకా మీకు దాని మీద అధికారం లేదు, ఇది మేము కంపల్సరీ తీసుకుంటామని చెప్పేసి అల్లీపురం లోకల్ లీడర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తీవ్రమైన ఒత్తిడి చేస్తున్నారు మమ్మల్ని. మీ ఇప్పటివరకు కూడా ఎవరికి ఎంఆర్ఓ గారు కానీ ఆర్డీఓ గారు కానీ మేము ఇస్తామని కానీ మీరు చెప్పే ఆ మూడు వందల గజాలు నాలుగు వందల గజాలకు కానీ ఇక్కడ ఉన్న రైతులు ఎవరూ ఒప్పుకోలేదు. మొన్న సాక్షి మీడియా ప్రచారం కూడా జరిగింది. ఏదో అక్కడ వాళ్ళు కొబ్బరికాయ కొట్టి చెట్లు నరుక్కోవడానికి ఇది చేస్తుంటే అక్కడ ఆల్రెడీ దేవస్థానం పడ్డది, మీ భూములు ఉండవని చెప్పేసి మాకు ఒక ప్రచారం జరిగింది. ఇక్కడ మాకు వచ్చే లోకల్ ఉన్న లీడర్లు భయభ్రాంతులుగా చేస్తున్నారు, ఎట్లయినా మీ భూమి పోతుందని చెప్పేసి అంటున్నారు. మీ మీ ద్వారా ఇప్పుడు మీకు తె మేము తెలియజేయండి ఏంటంటే, మేము మా పిల్లగాళ్ళు కూడా ఎప్పటివరకు అది సాగు చేసుకుంటూనే ఉంటాం. కానీ ఎలాంటి గుడికి కానీ చర్చిలకు కానీ వేటికి కూడా మేము మా సాగు భూమిని అయితే ఇయ్యము. కావాలనుకుంటే అక్కడ అసైన్మెంట్ ల్యాండ్ ఖాళీ ఉంది, అక్కడ కట్టుకోండి. లేదా ఇంకొంచెం ముందుకు పోయాక ఇంకొక యాభై ఎకరాలు ఉంది ఖాళీ, దాన్ని గవర్నమెంట్ క్వారీకి లీజుకి ఇచ్చింది, దాన్ని మీరు అక్కడ గుడి కట్టుకోవాలి. కానీ మాలాంటి చిన్న సన్నగారు రైతుల పేదలే తీసు.
కొమరం భీం జయంతోత్సవాల సందర్భంగా ఆదివాసీ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో ఖమ్మంలో ప్రదర్శన కొనసాగింది. జెడ్పీ సెంటర్ అంబేద్కర్ విగ్రహం నుంచి లకారం ట్యాంకు బండ వరకు ప్రదర్శన నిర్వహించారు. అనంతరం లకారం ట్యాంకు బండపై ఏర్పాటు చేసిన కొమరం భీం దాదా విగ్రహాన్ని జేఏసీ చైర్మన్ తొమ్మిది తెగల సమన్వయకర్త చుంచు రామకృష్ణ ఆవిష్కరించారు. తొలుత అంబేద్కర్ సెంటర్లో విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ప్రారంభమైన ర్యాలీ పాత కలెక్టరేట్ మీదుగా Yellandu cross road, Mamata road మీదుగా లకారం ట్యాంకు బండ వరకు సాగింది. ప్రదర్శన అగ్రభాగంలో ఆదివాసీ సంఘాల నేతలు ఉన్నారు. ఈ సందర్భంగా ఆదివాసుల కొమ్ము నృత్యం, గిరిజనుల వేషధారణ అందరినీ ఆకట్టుకుంది. ట్యాంకు బండ వద్ద ఏర్పాటు చేసిన కొమరం భీం దాదా విగ్రహాన్ని జేఏసీ చైర్మన్ రామకృష్ణ ఆవిష్కరించారు. అనంతరం పక్కనే ఉన్న ఎన్టీఆర్ పార్కులో వజ్జా రామారావు అధ్యక్షతన జరిగిన సభలో రామకృష్ణతో పాటు తుడుం దెబ్బ రాష్ట్ర అధ్యక్షులు మైపతి అరుణ్ కుమార్, ఏఈడబ్ల్యూసీఏ ప్రధాన కార్యదర్శి పొడుగు సమ్మయ్య తదితరులు మాట్లాడారు. ఎస్టీ జాబితా నుంచి లంబాడీలను తొలగించాలని డిమాండ్ చేశారు. కోర్టులపై నమ్మకం ఉందని, త్వరలోనే తమకు అనుగుణంగా తీర్పు వస్తుందని అభిప్రాయం వ్యక్తం చేశారు. ఎస్టీ జాబితా నుండి లంబాడీలను తొలగించేంత వరకు తమ పోరాటం ఆగదని తెలిపారు.
పేరు చుంచు రామకృష్ణ, వృత్తిరీత్యా డివిజన్ ఇంజనీర్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాను. ఒక పక్క జాతి కోసం, జాతి ప్రయోజనం కోసం, జాతి అస్తిత్వం కోసము ఆదివాసీ తొమ్మిది తెగల జాయింట్ యాక్షన్ కమిటీ చైర్మన్గా మరి అందరూ కూడా అన్ని తెగల వాళ్ళు, అన్ని సంఘాల వాళ్ళు కూడా ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా అతి ఎందుకంటే చాలా పవిత్రమైన రోజు ఈరోజు. ఇవాళ ఒకటి కార్తీక మాసం ఇవాళ మొదలు. ఈ సందర్భంగా యావత్ సమాజానికి, తెలంగాణ రాష్ట్రంలోని సమాజాన్ని మొత్తాన్ని కూడా ఈ యొక్క కార్తీక మాస శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ఆదివాసులకి, ఆదివాసీలతో పాటు ఆదివాసీ యొక్క నాయకుడు ఎవరైతే ఉన్నారో ఎవరైతే ఉన్నారో మా యొక్క ఆదివాసీ పోరాట స్ఫూర్తి ఉద్యమ నాయకుడు జల్ జంగిల్ జమీన్ కోసం పోరాటటువంటి కుమరం భీం దాదా జయంతి నేడు నూట ఇరవై ఐదో జయంతి. ఈ జల్ జంగిల్ జమీన్ నినాదం తెలంగాణ రాష్ట్రానికి రావడానికి, నీళ్లు నిధులు నియామకాలకి మొత్తం కూడా సమాజం మొత్తం కదలడానికి కుమరం భీం స్ఫూర్తితోనే ఆ రోజు పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్ర ఉద్యమం నడిచింది. ఈరోజు కూడా చట్టబద్ధ లేని లంబాడి తొలగించడానికి మా యొక్క ఉద్యమ స్ఫూర్తి పోరాట వీరుడు కుమరం భీం దాదా యొక్క స్ఫూర్తితోటే మేమందరం కూడా ఏకమైనాం. ఇక్కడ సంఘాలు ఎన్ని ఉన్నా, మా యొక్క నాయకులు ఎన్ని పార్టీలు ఉన్నా సరే, మేము ఏ రంగంలో ఉన్నా సరే అందరం కూడా ఒకే తాటిపైకి వచ్చి యొక్క కుమరం భీం స్ఫూర్తితోటే ఈ యొక్క ఉద్యమాన్ని ముందు తీసుకోవాలని చెప్పేసి రాని రోజుల్లో వేలాది కాదు లక్షలాది మందితో కూడా భారీ ఎత్తున ధర్మయుద్ధ సభలు ఒక పక్కన ఆదిలాబాద్ కేస్లాపూర్లో మరి ఈ నెల నవంబర్లో ఉండబోతుంది. అదేవిధంగా నవంబర్ తర్వాత డిసెంబర్లో కూడా మేడారం సమ్మక్క తల్లి సాక్షిగా దాదాపు ఐదు లక్షల మంది ఆదివాసులు కూడా ఒక ధర్మయుద్ధం ఉండబోతుంది.
మేము ఖచ్చితంగా అనుకుంటున్నాం, న్యాయ వ్యవస్థపై మాకు నమ్మకం ఉంది, ప్రజాస్వామ్యపై నమ్మకం ఉంది, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం నమ్మకం ఉంది. ఇప్పటికే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఏదైతే సుప్రీంకోర్టు అడిగిందో ఆర్టికల్ త్రీ ఫార్టీ టూ ప్రకారం వాళ్ళు ఎస్టీనా కాదా అన్న దానిపైన ఇప్పటికే ఉన్నటువంటి డాక్యుమెంట్స్ అన్ని కూడా పరిశీలిస్తున్నారు. ఖచ్చితంగా ఈ నెల లోపులోనే వాళ్ళు సుప్రీంకోర్టు కూడా నివేదిక ఇవ్వబోతున్నారు. ఖచ్చితంగా సుప్రీంకోర్టు విచారణ తర్వాత చట్టబద్ధులైన లంబాడీలు తొలగిపోవడం ఖాయం. అదేవిధంగా సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలు, బడుగు, బలహీన, బహుజన, దళిత, మైనార్టీ, అదేవిధంగా అగ్రవర్ణం చేయనటువంటి కమ్మ, రెడ్డి, వెలమ, అదేవిధంగా బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులు అందరూ కూడా ఆర్థిక అసమానాలకు గురవుతున్నారు.
డాక్టర్ మైపతి అరుణ్ కుమార్, తుడుందెబ్బ రాష్ట్ర అధ్యక్షులు. ఈ రోజున ఖమ్మం పట్టణంలో ఆదివాసీ యుద్ధ వీరుడు, తెలంగాణ పోరాటానికి ఒక స్ఫూర్తినిచ్చిన జల్ జంగిల్ జమీన్ పోరాట వీరుడు కొమరంభీం విగ్రహాన్ని ఆదివాసీ సంఘాల ఆధ్వర్యంలో ట్యాంకు బండు పైన పెట్టడం జరిగింది. జయంతిని పురస్కరించుకొని ఇక్కడి నుంచి వెళ్ళి యావత్ సమాజం, ఆదివాసీ సమాజం అంతా డిమాండ్ చేసేది ఒకటే, ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ లంబాడీలు ఎస్టీ జాబితా నుంచి వెళ్ళి తొలగించే అంశం పైన ఇవాళ పునరాలోచన చేయవలసిన అవసరం ఉన్నది. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో రాజ్యాంగానికి వ్యతిరేకంగా అక్రమంగా లంబాడీలు ఈ రోజున ఎస్టీ జాబితాలోకి వచ్చి యాభై సంవత్సరాలు యాభై సంవత్సరాలుగా ఆదివాసీలకు రిజర్వేషన్లను విద్య, ఉద్యోగ, ఉపాధి, రాజకీయ రంగాలలో ఎంత దోసుకోవాలో అంత దోసుకొని వాళ్ళ వాళ్ళు పూర్తిగా కూడా ఆదివాసీలకు అన్యాయం అన్యాయానికి గురి చేసిందనేదే మా ఆదివాసీల ధర్మయుద్ధం. లంబాడీలో ఒక పక్క ఆత్మగౌరవం పేరిట ఇవాళ సభలు పెట్టుకుంటారు. ఇవాళ తెలంగాణ సమాజం కూడా ఈ పోరాటాల్లో ఇవాళ పరిశీలన చేయవలసిన అవసరం ఉన్నది. ఆత్మగౌరవమా ఈ రోజున ఆదివాసీల ధర్మయుద్ధమా అనే దానిపైన కూడా ఇవాళ తెలంగాణ మైదాన ప్రాంత సమాజం తెలుసుకోవాలి. ఎందుకంటే ఇవాళ నేటివ్ ట్రైబల్స్ ఇవాళ ఈ తెలంగాణ గడ్డ మీద పుట్టిన ఆదివాసులం ఏమంటాం, ఇవాళ వలస వచ్చిన వాళ్ళు లంబాడీలు అంటారు. కాబట్టి ఈ పోరాటంలో పూర్తిగా అన్యాయానికి గురవుతాం. కాబట్టి తెలంగాణ మైదాన ప్రాంత సమాజానికి కూడా లంబాడీల వల్ల ఇవాళ ఆంధ్రలో ఎట్లయితే తెలంగాణ సమాజాన్ని దోసుకున్నారో గో బ్యాక్ ఆంధ్ర అన్నారు, ఇవాళ లంబాడా గో బ్యాక్ మహారాష్ట్ర, ఇవాళ లంబాడా గో బ్యాక్ ఇవాళ రాజస్థాన్, లంబాడా గో బ్యాక్ కర్ణాటక అనవలసిన బాధ్యత కూడా తెలంగాణ ఉద్యమకారులపైన, తెలంగాణ.
అడ్డపైన మా కొమరం భీం లాంటి ఒక మంచి యోధుడు, ఇవాళ మా ఆదివాసీ యోధుడు ఇవాళ కొమ్ ఇవాళ ఖమ్మం గడ్డపైన అడుగుపెట్టి ఇవాళ ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని ఆయన విగ్రహావిష్కరణ ట్యాంక్ బండ్ పై జరుపుకోవడం జరిగింది. ఈ విక ఈ సభాముఖంగా మేము తెలియజేసేది ఏమంటే, బా మాకు ఇచ్చినటువంటి రిజర్వేషన్ ఏదైతే ఉందో అది మమ్మల్ని అనుభవించనివ్వకుండా చట్టబద్ధత లేనటువంటి లంబాడీలోని ఈ సెవెంటీ సిక్స్ నుండి వాళ్ళు మా రిజర్వేషన్ని అనుభవించడమే కాకుండా అడ్డొచ్చినటువంటి వాళ్ళని కూడా అదృశ్యం చేస్తూ మా రిజర్వేషన్ని, మా ఉద్యోగాల్ని, మా భూముల్ని ప్రతిదీ మా నుండి దూరం చేస్తూ మమ్మల్ని బెదిరించడమే కాకుండా, ఆదివాసీల్ని బెదిరించడమే కాకుండా ఇవాళ ఉన్న మన రాష్ట్రంలో ఉన్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని కూడా వాళ్ళు బెదిరిస్తూ మా మా జనాభా ఇంత ఉంది, మాకు మద్దతు తెలియజేస్తేనే మళ్ళీ మీరు అధికారంలోకి వస్తారు అనే విధంగా వాళ్ళు చెలరేగిపోతున్నారు. కాబట్టి సౌమ్యులమైనటువంటి అమాయకులమైనటువంటి మా ఆదివాసీలకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మద్దతు పలికి అతి త్వరలో సుప్రీంకోర్టులో ఉన్నటువంటి మా కేసుకి వీరి యొక్క జాబ్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.